గోత్రోద్భవస్య రవికుమార్ నామధేయస్య ధర్మపత్ని చంద్రకళా నామ్ని రిత్వికా నామ్ని సహ కుటుంబస్య అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య చక్రాల గోత్రోద్భవస్య వెంకటరమణ నామధేయస్య ఓంకారేశ్వరి నామధేయస్య మనోజ్ఞ నామధేయస్య మన్విత నామధేయస్య చంద్రసిద్ధ నామధేయస్య కార్తీక్ నామధేయస్య సహ కుటుంబస్య అస్మే గోత్ర శ్యామ్లీ నామధేయస్య దక్షిణాయనే శరదృతౌ ఆశ్వీజమాసే కృష్ణపక్షే షష్ఠ్యాం తిథౌ శుభనక్షత్రే శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య వసీల గోత్రోద్భవస్య నాగేశ్వరరావు నామధేయస్య ధర్మపత్ని అరుణా నామ్ని రాకేష్ నామధేయస్య రమ్య.
దుర్గా మాతాకి, దుర్గా మాతాకి, చండీ మాతాకి, వీరభద్ర స్వామికి జై. నమః పార్వతీపతే హర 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 మహాదేవ శంభో.
అమ్మా భవానీ మాతాకి జై. కనకదుర్గమ్మ మాతాకి జై. అయ్యా కొడతారు మీరు, అయిపోయింది. అది బాగా కొడతారు మీరు లేట్ అయితే.
పూలు ముందుకే ఉన్నాయి.
అరుణా కట్టలేవయ్యా.
ఒకసారి ఇటు చూడండి.
ఓకే, మళ్ళీ ఇంకో స్టార్, ఇంకో స్టార్ అయిపోయింది ఇక.
డివిజన్ల పరిధిలో టిఆర్ఆర్ కాంప్లెక్స్ పక్కన వెంకటేష్ నగర్లో వేయించేస్తున్నటువంటి అమ్మవారి సన్నిధిలో 8 రోజుల పాటు దేవీ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా 7 రోజులు దిగ్విజయంగా పూర్తి చేసుకుని మన బతుకమ్మ ఉత్సవాలు భారీ ఎత్తున జరపడం జరిగింది. అదేవిధంగా కుంకుమ పూజకి 1000 మంది మహిళలు ఖమ్మం నగరంలో అత్యధికంగా పాల్గొనడం జరిగింది. ఈరోజు సుమారు 6 నుంచి 10,000 మందికి అన్నదానం ఏర్పాటు చేయటం అంటే ఇక్కడ కమిటీ సభ్యులు, ఈ ప్రాంత ప్రజలు, అటు ఆర్జేసీ గారి కుటుంబం, మాటేటి గారి కుటుంబం, గాయత్రీరావు గారి కుటుంబం, అందరి సహాయ సహకారాలతోటి ఇక్కడ ఉన్నటువంటి కమిటీ మహిళలు, ముఖ్యంగా యువత అత్యధికంగా కష్టపడి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మా కుటుంబం తరఫున వారికి, ఈ కమిటీలో పనిచేస్తున్నటువంటి అందరికీ మరియు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రాంత ప్రజల్ని వరదల బారి నుంచి రక్షించినందుకు అమ్మవారికి మరొకసారి కృతజ్ఞతలు అమ్మవారికి విన్నవించుకుంటూ, భవిష్యత్తులో ప్రభుత్వం వారు 1 ఇయర్లో మళ్ళీ అమ్మవారి ఉత్సవాలు రాబోయే వరకు రిటర్నింగ్ వాళ్ళు పూర్తి చేసి ఈ ప్రాంతం ముప్పు నుంచి కాపాడాలని ప్రభుత్వాన్ని మీ ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం. జై అమ్మ భవానీ మాతాకి.
ఆ దుర్గా భవాని ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఆ దుర్గామాత నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. దానిలో భాగంగా మహా అన్నదానం జరుగుతుంది. పెద్దలు తోట రామారావు గారి ఆధ్వర్యంలో వారి శిష్య బృందంతో కలిసి ఈ కార్యక్రమం తీసుకున్నారు. చాలా అన్నం గతంలో వరదల పేరుతో అన్ని రకాలుగా ఇబ్బందులు పడ్డారు. అటు గత ప్రభుత్వం ఏదైతే ఇరువైపులా కూడా వాల్స్ నిర్మించడానికి నిర్ణయం తీసుకున్నారో అవి త్వరితగతంగా పూర్తి కావాలి. అలాగే వరదల్లో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండటానికి ఆ దుర్గామాతని ఆశీస్సుల కోసం బ్రహ్మాండంగా మరి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మొన్న ఆగమనం చేశారు. ఇవాళ బ్రహ్మాండంగా మహా అన్నదానం పేరుతోటి మరి అన్ని డివిజన్ల నుంచి ప్రజలందరూ కూడా వస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా ఆశీస్సులు అందాలి. అలాగే మరో మిత్రుడు 47 డివిజన్ కార్పొరేటర్ మాటేటి నాగేశ్వరరావు గారు, అరుణ గారు వచ్చారు. అలాగే అందరూ కూడా ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా వరదలకు సంబంధించి ఇబ్బందులు పడ్డవాళ్ళు. అంటే ఆ దుర్గామాత ఆశీస్సులు కావాలని చెప్పి బ్రహ్మాండంగా మరి ఈరోజు ఉత్సవాన్ని చేస్తున్నారు. దానిలో భాగంగా మహా అన్నదానం కూడా జరుగుతుంది. దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి అలాగే దుర్గామాత ఆశీస్సులు అందరికీ అందాలని చెప్పి మరోసారి కోరుకుంటున్నాను. జై దుర్గా భవాని.
ఈ సంవత్సరం 46, 47, 48 డివిజన్లలో ఇక్కడ తోటరామారావు గారి ఆధ్వర్యంలో 48వ డివిజన్ తోటరామారావు గారు, 47వ డివిజన్ మాటేటి నాగేశ్వరరావు గారు, ఇక్కడ 46 డివిజన్లో కూడా మేమే అన్ని బాధ్యతలు తీసుకొని ఇక్కడ అమ్మవారిని ప్రతి సంవత్సరం ఘనంగా ఘనంగా ఉత్సవాలు జరగడం జరుగుతుంది. అంతేకాకుండా ఈరోజు 8వ రోజు కాబట్టి అన్నదాన కార్యక్రమంలో అన్నపూర్ణాదేవికి అన్నదాన కార్యక్రమంలో మొత్తం ఇక్కడ 46, 47 డివిజన్లు కాకుండా పక్కన 4-5 డివిజన్లు కలిపి ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అంతేకాకుండా మా తోటరామారావు గారు చెప్పినట్టుగా ఇక్కడ